చాలా బాగుంది.
స్టోరీ అంతా ఎలా ఉంది?
స్టోరీ అంతా బాగుంది. ఇప్పుడున్న కుర్రోళ్ళకి బాగా కనెక్ట్ అయ్యేలాగా ఉంది.
అంత మంచిగా ఉందా స్టోరీ అంతా?
చాలా బాగుంది.
హిట్ పడ్డట్టేనా మరి?
హిట్ పడిందా లేదా అనేది కొంతసేపులో అందరు చెప్తారు.
అన్న సినిమా చాలా బాగుంది, super duper hit. Siddhu character కూడా చాలా బాగుంది అన్న, kamalhasan క్యారెక్టర్ బాగుంది. Cinema super duper hit.
Family స్టోరీ ఎంత ఎట్లా అన్న?
Super ఉంది. బాగుందన్న, బాగుందన్న.
ఇంకా ఇంకేమున్నాయి సినిమాలో మంచి మంచిగా?
మంచి మంచి స్కీన్లు ఉన్నాయన్న.
సీన్లు ఉన్నాయా? సినిమా ఎలా ఉంది సార్?
శంకర్ పరుగు ఎక్కువ ఉంది.
అంతేనా సినిమా?
యావరేజ్ అన్న.
యావరేజ్.
సినిమా బాగుందన్న, కాకపోతే భారతీయుడు లాగా లేదు. కానీ భారతీయుడికి అంటే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఉంటే బాగుండేది ఇంకా. కాకపోతే అనిరుద్ధ్ కూడా బాగానే ఉంది, కానీ భారతీయుడు అంత బీజం లేదు. కాకపోతే సినిమా అయితే పర్లేదు, బాగుంది.
ఓవరాల్ గా మొత్తం 5 రేటింగ్ ఎంత ఇస్తారా?
ఓవరాల్ అయితే సినిమా బాగుంది. ఫైట్స్ రేటింగ్ అన్న, రేటింగ్ అంటే నేను ఒక 3 ఇస్తాను.
3 ఇస్తారు. ఓకే, ఇంకా సిద్ధు క్యారెక్టర్ ఎలా ఉందన్న?
సిద్ధు క్యారెక్టర్ కూడా బాగుంది. కాకపోతే దీంట్లో ఏంటంటే మెయిన్ మనకు భారతీయుడు ఇంకొంచెం ఎలివేషన్స్ పెట్టి ఇంకొంచెం చూపిస్తే బాగుంటుంది నాకు అనిపించింది.
గెటప్ కూడా చాలా చూపించారు కదా ట్రైలర్ లో.
గెటప్ చూపించారు కదా అన్న, కాకపోతే భారతీయుడి కంటే దాంతో పోలిస్తే దీనికి దానికి సంబంధం లేదు.
ఓకే,
కాకపోతే ఇక్కడ ఈ ఏరియాకు తగ్గట్టుగా అంటే ఈ సిచ్యువేషన్ ఈ మధ్యన సంబంధించి వాడు తీసిండు, బాగా తీసిండు. కాకపోతే ఏంటంటే భారతీయుడి సినిమాలు ఏంటంటే ఆ అప్పుడున్న ఏరియాలో దానికి సంబంధించినట్టు తీసిండు. ఇప్పుడున్న దాంట్లో ఓకే బాగానే ఉంది, కానీ భారతీయుడితో పోలిస్తే మాత్రం అంతగా లేదు.
కొంచెం తగ్గుతుంది.
బీజిఎం మాత్రం దాంతో పోలిస్తే దానికి దీనికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
దీంట్లో మాత్రం బాగానే ఉంది సినిమా అయితే ఓవరాల్ గా అయితే బాగుంది.
చూడొచ్చు మొత్తం.
చూడొచ్చు సినిమా.
ఓకే, హిట్ పడ్డట్టేనా మరి?
హిట్ పడ్డట్టే. ఓకే, శంకర్ సినిమా అంటే కొద్దిగా ఓకే పర్లేదు, శంకర్ సినిమాలోనే ఉంది.
ఓకే
కాకపోతే ఇంకొంచెం పెట్టుంటే బాగుండు అన్నట్టుగా మనకు అనిపించింది.
ఓకే అన్న. మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? బాగుంది.
జీవితంలో చూడాల్సిన సినిమా అన్న ఇది.
Okay,
Waiting for 3.
3. Sir movie ఎలా ఉంది?
బాగుంది.
స్టోరీ ఎంత ఎట్లుందన్న?
స్టోరీ బాగానే ఉంది కానీ సిద్ధార్థ్ సీన్ ఒకటే కొంచెం బాగాలేదు.
సిద్ధార్థది. ఓకే, ఇంకా rakul preet singh యాక్టింగ్, kajal గారిది.
బాగానే ఉంది. వాళ్ళు ఎమోషనల్ సీన్స్ కొంచెం బాగాలేదు సిద్ధార్థ గారిది. అట్లా స్టోరీ పరంగా kamalhasan గారు ఉన్నప్పుడల్లా బాగానే ఉంది.
ఇంకా స్టోరీ యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయా? ఫైట్స్ ఎట్లా ఉన్నాయి?
ఫైట్లు అంటే బ్లాక్ పెట్టింది బాగా, చాలా లాగ్ పెట్టింది, పర్లేదు.
ఓకే, నచ్చిందా ఓవరాల్ గా?
ఒకటే.
మొత్తం అవినీతి గురించి చెప్పేటోళ్ళే, పాటించేటోళ్ళు ఎవరు లేరు.
అంతేనా సార్ మూవీ ఎలా?
అందుకే దేశం అట.
Not Shankar range film.
Super.
బాగాలేదు, నెక్స్ట్ సినిమా బాగుంటది అని అనుకుంటున్నాను.
ఏంటి పార్ట్ 3 కూడానా?
3 ఉంది, 3 బాగుంటది కానీ ఇదేం బాగాలేదు.
ఎందుకని, ఎందుకు నచ్చలేదు?
సినిమా అనేది బాగాలేదు అంతే. ఎందుకు నచ్చలేదు అంటే మనం ఏం చెప్పలేము.
ఓకే, అంతే.
ఎక్స్పెక్ట్ చేయలే.
యావరేజ్ ఉందా?
యావరేజ్ ఉంది. బీజం అసలు బాగాలేదు అసలు. ఎక్స్పెక్టేషన్ అసలు సంబంధం లేదు అసలు.
చెప్పండి.
అంటే ఫస్ట్ పార్ట్ చూసి వచ్చినాం కదా, అంత లేదు. ఫస్ట్ పార్ట్ కూడా అంత క్రేజ్ లేదు. నాకు తెలిసి థర్డ్ పార్ట్ మస్తు ఉంటది, బాగుంటది.
బ్లాక్ బస్టర్ మూవీ అన్న, చించి పడేసాడు, మామూలు లేదు మూవీ.
స్టోరీ ఎంత ఎట్లా ఉంది బ్రో?
స్టోరీ బాగుంది. భారతీయుడు కన్నా Bharatheeyudu 2 బాగుంది, చాలా
2 బాగుంది. 3 కూడా ఉందంట కదా? 3 కూడా ఉందంట కదా?
3 కూడా ఉంది.
నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుంది ఆ మూవీ అంతా?
హైప్ ఉంది, గట్టిగా ఉంది.
యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయా?
బ్యాక్ ఒక మాటలో చెప్పండి, his back.
Okay సార్ మూవీ ఎలా ఉంది?
అంతే.
బాగుంది భయ్యా.
స్టోరీ అంతా ఎలా ఓకే, మ్యూజిక్?
శంకర్ మార్క్ కనిపించింది మూవీ. మ్యూజిక్ అనిరుద్ మూవీకి తగ్గట్టు కొట్టిండు, బాగుంది. కానీ సెకండ్ హాఫ్ లో 6 ప్యాక్ ఫైట్ ఉంటది, సూపర్ ఉంది భయ్య.
నచ్చింది.
ఇంకా ఓవరాల్ ఇంకేం నచ్చిందన్న? 5కి ఎంత రేటింగ్ ఇస్తారు?
5కి 4.5 ఇస్తాను.
4.5.
బాగుంది సినిమా, శంకర్ మార్క్ కనిపించింది.
ఓకే.
సినిమా సెకండ్ హాఫ్ 20 నిమిషాలు బాగుంది, ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్.
చాలా బాగుంది. మొత్తం మనం మూవీ కంటెంట్ చూసుకుంటే వన్ అంత కాకపోయినా ఇచ్చారు. ఎలివేషన్స్ అన్ని బానే ఉన్నాయి. మాక్సిమం సినిమా స్టోరీ అంతా ఇవ్వలేదు. మొత్తం లాస్ట్ లో కాన్క్లూజన్ పెట్టి, ఇప్పుడు బాహుబలి లాస్ట్ లో కట్టప్పని పడిస్తారు కదా, అట్లా లాస్ట్ లో మొత్తం సెకండ్ థర్డ్ పార్ట్ కూడా మొత్తం ట్రైలర్ లాగా కలిపి పెట్టారు. kajal agarwal ఉంటది అనుకున్నాం కానీ థర్డ్ పార్ట్ లేదు, థర్డ్ పార్ట్ లో వస్తుంది.
లేదా? ఓకే.
షౌరా సాంగ్ కూడా లాస్ట్ లో ఉంటది, హాఫే ఉంటది. ఆ బిట్ లోనే మొత్తం చెప్తారు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు. సినిమా మాత్రం.
ఓవరాల్ గా 5కి ఎంత రేటింగ్ ఇస్తారు?
5కి 3.5 ఇస్తారు.
3.5 ఇస్తారు.
అదే సూరా సౌరా సాంగ్ ఉంది కదా, అదొక్కటి ఉంటే బాగున్నది ఫుల్ గా. అదొక్కటి మిస్ అయిందన్న బాధ ఉంది అంతే. సినిమా అయితే ఓవరాల్ గా 4 ఇయర్స్ బ్రో.
5కి రేటింగ్ ఎంత ఇస్తారు? 4 years.
అంటే సెకండ్ హాఫ్ అయితే సూపర్ ఉన్నది, ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉన్నది అంతే. సెకండ్ హాఫ్ అయితే సూపర్ ఉన్నది అనమాట, చూడొచ్చు.